Welcome to T V R News. Prabuddha Bharat international ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి నూట యాభై నాలుగో వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ముఖ్య అతిథిగా బొల్లెపల్లి శ్రీనివాస్, senior engineer, South Central Railway ఇచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. మరియు భారతమాతకు దాస్య విముక్తి కలిగించే పోరాటంలో తెల్లవారి గుండెలను చీల్చి చెండాడిన వీర యోధులు భగత్ సింగ్, సుఖ్దేవ్ సింగ్, రాజ్గురు అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ వారి వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన శ్రీనివాస్.
చైతన్యాన్ని కలిగజే కలిగజేయడమే ఆశయంగా ఈ కార్యక్రమం ఒక ఈరోజు
ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ, అంటరానితనాన్ని పారద్రోలిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
ప్రతిరోజు
ఈరోజు నీళ్లు త్రాగే హక్కు, స్వేచ్ఛగా తిరిగే హక్కు, ఓటు హక్కు వీటన్నిటినీ మనకు కల్పించింది బాబాసాహెబ్ అంబేద్కర్ అని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని ప్రజలకు తెలియపరచనున్న మీసాల అరుణ్ కుమార్కు నా ప్రత్యేక ధన్యవాదాలు అని అన్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళడానికి నా వంతు సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడు మేకల దాస్, అంబేద్కర్ యువజన సంఘం ప్రధాన కార్యదర్శి ఇరిటం శ్రీనివాస్, బండారి రామ్దాస్, సందెల మహేష్ మహారాజ్, A Srinivas, V Ashok, Y Venkateswarlu, A Venkataswamy, J Babu, V Ashok, Challapuram Narayana, G K Satyam, Anjaiah, Balnagar Ganesh Goud, C Anand, S Krishnamraju, C Upender, E Vishnu, D Bharat Kumar, G Sachin, J Akhil, Varun Sai Thanu తదితరులు పాల్గొన్నారు.
మహా సత్యాగ్రహం అనేది మనకు ఉద్యమం అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ ఉద్యమాన్ని ముందు తీసుకురావడం జరిగింది. మహా సత్యాగ్రహాన్ని సామాజిక సాంఘికారక దినోత్సవంగా జరుపుకుంటారు. మనం ఒక రెండు రోజుల ముందే మార్చి
ఆయనలో అబ్జర్వ్ చేసి చేసింది ఏంటంటే, నేను ఆ ఆ- ఆ ఉత్సాహం అనేది అందరిలో కనపడదు. ఇప్పుడు అన్న చెప్పినట్టు చాలా మంది రిజర్వేషన్స్ వల్ల, అంబేద్కర్ గారు కల్పించిన రిజర్వేషన్స్ వల్ల మంచి మంచి ఉన్నతమైన హోదాలు, ఉన్నతమైన ఉద్యోగాలు, రాజకీయంగా ఎదుగుతున్నారు. బట్ ఏంటంటే వాళ్ళు ఎక్కడైతే ఇట్లా ఎదుగుతున్నారో, ఫస్ట్ ఆ స్టెప్ బై స్టెప్ ఎట్లయితే ఎదుగుతున్నారో, ఆ ఎదిగిన తర్వాత కింద ఉన్న స్టెప్ను మర్చిపోతున్నారు. సో తర్వాత ఏ- ఆ- అంటే కింది స్థాయి వాళ్ళని మర్చిపోతున్నారు. సో అసలు యాక్చువల్లీ జరగాల్సింది ఏంటంటే, అలా ఎదిగిన వాళ్ళు ఆ, కింది స్థాయి వాళ్ళకి, అంటే వెనుక ఉన్న వాళ్ళకి, ఇంకా ఇంకా అట్టడుగు వర్గాల ఉన్న వాళ్ళకి అట్లా హెల్ప్ చేయడం అనేది చాలా, అది చేయాలని చెప్పి అంబేద్కర్ గారు కోరుకున్నారు. కానీ అది జరగట్లేదు సొసైటీలో. ఎవరి స్వార్థం వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి వా- వరకు వాళ్ళు చేసుకుంటున్నారు. సో ఆ ఉత్సాహం అనేది అందరిలో ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సో ఇక్కడ ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ వారికి మరియు ఆ, ఘట్కేసర్ అంబేద్కర్ యువజన సంఘం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ముఖ్య అతిథి మన శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు బొల్లెపల్లి శ్రీనివాస్. నేను ఇక్కడనే ఘట్కేసర్ రైల్వే స్టేషన్ దగ్గర మా ఆఫీస్ ఉంటుంది.
అంబేద్కర్కు నేను ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు గద్దర్ గారు మీటింగ్ పెడితే ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు నేను ఇంత ఆలోచన పరిపక్వత చెందలేదు. కానీ మన భారతదేశంలో స్వాతంత్ర పోరాటం జరుగుతుంది. స్వాతంత్ర పోరాటం జరుగుతుంటే కొంతమంది స్వాతంత్రం వలన మనకు ఏం మాట స్వాతంత్రం వస్తుంది, అందరు పోరాటం చేస్తున్నారు. కానీ భార ప్రపంచంలో ఎక్కడ లేనిది అస్పృశ్యత, అంటరానితనము, కుల కుల ఈ కుల రక్కసిని నిర్మూలించాలి అని అంబేద్కర్ గారు తను చదువుకున్న రోజుల్లోనే అనేక ఈ అంటరానితనాన్ని ఎదురు చూసి అనుభవించి దాని నిర్మూలన కోసము తన ప్రాణ ఆ కుటుంబాన్ని సహా అనేక రకాలుగా కుటుంబం, నలుగురు పిల్లలు చనిపోవడం, వాళ్ళ భార్య చనిపోవడం, ఆయన ఒక ఎంచుకున్నటువంటి లక్ష్యము, ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయం కోసం పనిచేసిన మహోన్నత వ్యక్తి, ప్రపంచ వైతాళికులు వైతాళికుడు. ఎందుకంటే ఆ ప్రపంచంలో ఈ వర్గ పోరాటం చే వర్గ పోరాటం మీద రాసినటువంటి కారల్ మార్క్స్ కార్మికులు, యాజమాన్యము, భూస్వాములు, రైతులు, కూలీలు అనే ఒక పోరాటం రావాలని చెప్పిండు. కానీ భారతదేశంలో అది లేదు. ఇక్కడ కుల సమస్య ఉంది. తొంభై ఎనభై శాతంగా ఉన్నటువంటి కులము కుల అనగా శూద్రులు అట్టడుగున్నటువంటి నిమ్న కులాల వారిని మార్పేయాలని చెప్పేసి అంబేద్కర్ గారు ఆలోచించడం జరిగింది. దాని గురించి ఆయన జీవితాంతం కృషి చేశారు. ఇప్పుడు మన మిత్రులు చెప్పినట్టు మహా చెరువు ఉద్యమం మరియు అదేవిధంగా ఈ నాగ్పూర్లో ఉన్నటువంటి కలారాగ్ టెంపుల్లో ఆలయ ప్రవేశం, బాంబేలో ఆలయ నిర్మాణం జరిగితే అక్కడ పంతొమ్మిది వందల పదిహేడులో అక్కడ ఆలయానికి సంబంధించి అనేక రకాలుగా ఈ రో దేశంలో ఉన్నటువంటి ఈ కుక్క పోతుంది, ఆ చెరువుల నీళ్ళు కుక్క తాగుతుంది, పంది తాగుతుంది, జంతువులు తాగుతుంది, ఏం లేదు అని మన ఈ అస్పృశ్యులు ఎవరైతే ఉన్నారో, నిమ్నజాతి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముట్టుకుంటే మా పాపం అని చెప్పేసి వారు ఆ విధంగా మన మీద ఆంక్షలు పెట్టడం జరిగింది. దీనికి అంతా మూల కారణం ఏంటంటే మనుస్మృతి. మూడు వేల సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసుకున్నటువంటి మనుస్మృతిని కారణంగా మానవులను నాలుగు రకాలుగా విభజించారు. ఆ నాలుగు రకాల్లో భుజాల నుంచి ఒకరు, ఛాతి నుంచి ఒకరు, తొడల నుంచి ఒకరు, పాదాల నుంచి ఒకరు పుట్టిరని చెప్పేసి భుజాల నుంచి బ్రాహ్మణులు, ఛాతి నుంచి క్షత్రియులు, తొడల నుంచి వైశ్యులు, పాదాల నుంచి శూద్రులు పుట్టిరు. మరి అతి శూద్రులు ఎక్కడికి వెళ్ళి పుట్టిరో తెలియదు. ఆ విధంగా ఒకటి వర్ణ వ్యవస్థ ఉంది. అది స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయిపోయినా కానీ స్టిల్ ఇంకా ఇది మన భారతదేశంలో కొనసాగుతూ ఉంది. అంబేద్కర్ తన జీవితాన్ని మొత్తం త్యాగం చేసి నిర్మించినటువంటి భారత రాజ్యాంగానికి ఈరోజు తూట్లు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఆ అనేక రీసెంట్గా రాజస్థాన్లో ఇట్లా ఓ స్కూల్ టీచరు బాబు, మన దళిత కులానికి చెందినటువంటి బాబు కుండను ముట్టుకుంటే అతన్ని చిత్రహింసలకు గురి చేసి బాగా కొట్టడం జరిగింది. అనేక రకంగా ఈ నార్త్లో చాలా ఎస్సీ క్యాస్ట్ సంబంధించినటువంటి వాళ్ళ మీద అత్యాచారాలు జరగడం, దాడులు చేయడం, గుజరాత్లో ఒక పెళ్లి కార్యక్రమం చేసుకుంటే గుర్రం మీద పోయిండని చెప్పి దాడి చేయడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ బాబాసాహెబ్ రూపుమాపాలే, నిర్మూలన వంద శాతం జరగాలని చెప్పి కోరుకున్నాడు. దానికి ఆయన ఆలోచనలు మనము భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళాలి. ఈ నిర్మూలన సంపూర్ణంగా జరగాలి. భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. భారత రాజ్యాంగాన్ని ఈరోజు పెద్ద ప్రమాదం పొంచి ఉన్నది. మతతత్వం మతతత్వ పార్టీలు రాజ్యం వెళ్తా ఉన్నాయి. ఆ మతతత్వం ఈ మనువాదాన్ని తీసుకురావాలని చూస్తూ ఉన్నాయి. ఆ మనువాదాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బాబాసాహెబ్ గారు కాల్చేసిండు. దీనివల్లనే మాకు ఈ సమస్య వచ్చిందని చెప్పి దాన్ని మళ్ళీ మళ్ళీ రాజ్యాంగం ప్లేస్లో దాన్ని తీసుకురావాలని చూస్తూ ఉన్నారు. కావున మనందరము ఈ దండ వేస్తున్నాము, కానీ అవేర్నెస్ గ్రామ గ్రామాన అన్ని ఇళ్ళలో అన్ని అందరి దగ్గరికి ఎస్సీ ఎస్టీ బీసీలందరికీ చేరవేసి మనం ఐక్యంతో ఉండాలి. ఉండేసి మన రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి. అదొక పెద్ద మనకు ఒక సవాల్గా మారేటువంటి పరిస్థితి ఉంది రానున్న కాలంలో. ఈ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది ఆ ప్రాంతంలో పెద్ద ప్రమాదం పొంచి ఉన్నది. ఆ ప్రమాదాన్ని నివారించాలంటే ఈ మన ప్రబుద్ధ ఇంటర్నేషనల్ భారత్ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం ఆ విధంగా దాన్ని బాగా విస్తృతంగా ముందుకు తీసుకెళ్లి మన అంబేద్కర్ ఆలోచనలు భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు వారికి పేరు పేరున జైభీములు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం నూట యాభై నాలుగవ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన బోల్లే పల్లి శ్రీనివాసన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన.